ఓజీ మూవీ రిలీజ్ కాకముందు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంతా ఒక పెద్ద ఛాలెంజే చేశారు భయ్య. అదేంటంటే పుష్ప టూ డే వన్ రికార్డ్ని మా అన్న ఓజీ మూవీతో బ్రేక్ చేస్తాడని సోషల్ మీడియాలో తెగ ఛాలెంజ్లు చేశారు. అలాగే పుష్ప టూ రేంజ్లోని ఓజీకి కూడా మంచి హైప్ అనేది క్రియేట్ అయింది. అలాగే పుష్ప టూ మూవీకి ప్రీమియర్స్కి వెయ్యి రూపాయలు పెట్టి ఎలా అయితే షోస్ వేశారో ఓజీకి కూడా వెయ్యి రూపాయల టికెట్ రేట్స్తో ప్రీమియర్స్ వేశారు. కానీ ఓజీ మూవీ డే వన్ నూట యాభై నాలుగు కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. కనీసం రెండు వందల కోట్లు కూడా కలెక్ట్ చేయలేదు. అయితే పుష్ప టూ డే వన్ రికార్డ్ని బ్రేక్ చేయడం అయితే అంత ఈజీ కాదు. ఎందుకంటే పుష్ప టూకి వరల్డ్ వైడ్గా మంచి క్రేజ్ ఉంది. బట్ ఓజీకి వచ్చేసి మన తెలుగు సైడ్ మాత్రమే క్రేజ్ ఉంది. మీరు అనుకోవచ్చు స్ట్రేట్ మూవీని సీక్వెల్ మూవీతో ఎలా కంపేర్ చేస్తావని. కానీ పుష్ప పార్ట్ వన్ విషయంలో చూసుకుంటే హిందీ సైడ్ అస్సలు ప్రమోషన్ చేయలేదు, డైరెక్ట్గా రిలీజ్ చేశారు. అయినా కూడా డే వన్ అక్కడ మూడు కోట్లు కలెక్ట్ చేసింది. కానీ ఓజీ హిందీ సైడ్ మాత్రం జస్ట్ ఒక కోటి మాత్రమే కలెక్ట్ చేసింది. దీన్ని బట్టి అర్థం చేసుకోండి, అల్లు అర్జున్కి నేషనల్ వైడ్గా మంచి క్రేజ్ ఉంది. అందుకే పుష్ప సినిమా ఒక బ్రాండ్గా మారింది. At least O G part one Pushpa part one కలెక్షన్స్ని కూడా దాటేలా కనిపించడం లేదు. ఎందుకంటే ఓజీ రెండవ రోజు మూడవ రోజు జస్ట్ థర్టీ క్రోర్స్ బిలోనే కలెక్ట్ చేసింది. అండ్ నిన్న సండే కూడా జస్ట్ ముప్పై ఐదు కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. వీకెండ్ ముగిసేసరికి ఈ మూవీ రెండు వందల యాభై కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసింది. ఇంకా రెండు రోజుల్లో కాంతారా మూవీ రిలీజ్ కాబోతుంది. ఈ మూవీ బ్రేక్ ఈవెన్ కావాలంటే ఈ మూడు రోజుల్లోనే కలెక్షన్స్ని రాబట్టాలి. లేదంటే ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అవ్వడం చాలా కష్టం. మరి ఓజీ మూవీ బ్రేక్ ఈవెన్ సాధిస్తుందా లేదా అనేది కింద కామెంట్లో చెప్పండి భయ్యా.